ఆల్రెడీ బిగ్ బాస్ ద్వారా చాలా ఫేమస్ అయ్యాడు. సో ఇంకా అప్కమింగ్ మూవీస్ చాలా వస్తాయి అనుకుంటా. అంటే తన యాటిట్యూడ్ చాలా బాగా క్యారీ చేశాడు. ఆ క్యారెక్టర్కి తను బయట ఉన్న దానికి కరెక్ట్గా సరిపోయింది.
సోలో బాయ్ మాత్రం ఎక్సలెంట్ మూవీ, మంచి ఏమంటారు ఫీల్ గుడ్ మూవీ. నాకు ఒక్క సీన్ కూడా బోర్ కొట్టలేదు. గౌతమ్ గారి యాక్టింగ్ మాత్రము అసలు ఏమంటారు మనకు కనెక్ట్ అయిపోతాం గౌతమ్ గారి క్యారెక్టర్కి. మెయిన్ థింగ్ నాకు దీంట్లో నచ్చింది ఏంటంటే direction plus music, background music మాత్రం ఎక్సలెంట్ ఉంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రము అసలు ప్రతి ఒక్క సాంగ్ అయినా సరే ఒక మంచి ఫీల్ ఉంటుంది ఆ మూవీలో. కంపల్సరీ థియేటర్కి వచ్చి వాచ్ చేయండి సోలో బాయ్. మీరు ఒక్క ఏమంటారు అసలు డబ్బులు పెట్టిన దానికి ఒక్కసారి కూడా డిసప్పాయింట్ కారు. చాలా మంచి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరు చూడాల్సిన ఫిలిం ఇది. ఒక మంచి మెసేజ్ ఉంది. మెసేజ్ అంటే మెసేజ్ ఇవ్వడం చెప్పడం కాకుండా ఒక ఇన్స్పైర్ అవుతాం మీ మూవీ చూసి. కంపల్సరీ వచ్చి థియేటర్కి వచ్చి వాచ్ చేయండి.
అండ్ బై హైలైట్స్ గౌతమ్ కృష్ణ గారి పర్ఫార్మెన్స్, కాన్సెప్ట్ థీమ్ అండి, and production values, songs, background score. First హాఫ్లో 3 సాంగ్స్ వస్తాయి. ప్రతి సాంగ్ దేని దానికి సెపరేట్ ఉంటుంది. ఇంట్రెస్టింగ్ ఉంది సినిమా. విజువల్ అంటే డైరెక్టర్ గారు చాలా బాగా చేశారండి. అంటే సినిమాటోగ్రాఫర్ నుంచి వెళ్ళి విజువల్స్ చాలా బాగా తీసుకున్నారు. బ్లాకింగ్, స్టేజింగ్ తనది, దాన్ని చాలా నీట్గా ప్రజెంట్ చేశారు స్క్రీన్ మీద. బాగుంది. మస్ట్ వాచ్ ఫిల్మ్ అండి. అంటే ప్రమోషన్స్, ఈ టాక్, మౌత్ టాక్ నుంచి వెళ్ళి, అంటే కొత్త హీరో కదా, బిగ్ బాస్ ఫేమ్ ఒకటి ఉంది కదా, ఆయనకి మార్కెట్ లేకపోయినా కానీ ఈ మౌత్ టాక్ తోటి వీళ్ళు ప్రమోషన్స్ తోటి వెళ్ళిపోతుంది సినిమా, వెళ్ళిపోతుంది. Next family and youth target audience అండి దీనికి. ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు ఫిల్మ్.
సినిమా ఒక యూత్ఫుల్ అంటే ట్రైన్ అనమాట. అంటే కాలేజీకి ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ సోలో బాయ్ అనేవాడు ఒక్కడే మిగులుతాడు అనేది సినిమాలో ఫిక్స్కి వెళ్ళిందబ్బా. ఎందుకు చెప్తాను, మీ లవర్ని తీసుకొచ్చి చూడండి సినిమా. నిజంగా పెద్దవాళ్ళకి బాగా ఎక్కువ, పెద్దవాళ్ళకి బాగా ఎక్కువ చూడండి. ఎందుకంటే లవ్ని ఎంకరేజ్ చేసేది ఏంటనేది సినిమా చూసి వెళ్తుంది. అలాగే సాంగ్స్, అలాగే గౌతమ్ కృష్ణ స్టేజ్కి మాట్లాడి మైక్ పట్టుకున్నాడు అంటే మామూలుగా కాదు భయ్యా, సూపర్ ఎక్సలెంట్. ఈ శుక్రవారం రిలీజ్ అయిన సినిమాలో ఒక బెస్ట్ ఆఫ్ the ఒక సోలో బాయ్ సినిమా అని చెప్పుకోవచ్చు. Don't miss solo boy. నేను మళ్ళీ చూస్తాను వెళ్ళి.